Media రాజకీయ పార్టీలకి ఒత్తాసుగా, తాబేదారులుగా ఒక పాక్షికమైనటువంటి రోల్కి మారిపోయినటువంటి పరిస్థితి మనకి ఇటీవల కాలంలో కనిపిస్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మీడియాను చూస్తే కనుక కొన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా వర్గాలుగా, మరికొన్ని ఏమో తెలుగుదేశం పార్టీ అనుకూలమైనటువంటి మీడియా వర్గాలుగా ఒక పాక్షికమైనటువంటి దృష్టితోటి మీడియా అంటే వాచ్ డాగ్ పాత్ర పోషించాలని, లేదంటే నాలుగో స్తంభంగా ప్రజాస్వామ్య వ్యవస్థగా వ్యవహరించాలి అనేటటువంటి తమ బాధ్యతని విస్మరించినటువంటి వాతావరణమే గడిచినటువంటి 5-6 ఏళ్లుగా కనిపిస్తోంది. ఇప్పటికీ అదే వాతావరణం ధోరణి కొనసాగుతోంది. అయితే తాజాగా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ జారీ చేసినటువంటి హెచ్చరిక మాత్రము ఖచ్చితంగా మీడియా ఆత్మావలోకనం చేసుకోవాలి. అదే సమయంలో రాజకీయ పార్టీలకి హెచ్చరికగానే మనం చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు sakshi మీడియాను చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకూలంగా తీసుకుంటూ ప్రభుత్వంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ప్రతి విషయాన్ని YSCRP పార్టీ కోణంలోనే చూస్తుంది కనుక ఆ పార్టీ పత్రికగానే మనం sakshi ని చూడాలి. మిగిలిన పత్రికలకు సైతం అడ్వర్టైజ్మెంట్లు ఇస్తారు కనుక ప్రభుత్వానికి కొంత అనుకూలంగా ఉండడం అనేది సాధారణంగా జరుగుతుంది. Eenadu గతంలో Chandra Babu Naidu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోషించినటువంటి పాత్ర కొంతమేరకు ఆయన్ని అలర్ట్ చేసేందుకు, అప్రమత్తం చేసేందుకు Eenadu గతంలో ఒక పాత్ర పోషించేది. కానీ ఇప్పుడు చూస్తే కనుక ప్రతి విషయాన్ని, అంటే Eenadu ఏ విషయాన్ని కూడా రాష్ట్రంలో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలను కానీ వాటిని కానీ ఎత్తి చూపడానికి, లేదంటే తప్పులు జరుగుతున్నప్పుడు ప్రభుత్వాన్ని హెచ్చరించడానికి ఆ రకమైనటువంటి పాత్ర ఏమీ పోషించకుండా, ఒక రకంగా చెప్పాలంటే sakshi వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ రకమైన పాత్ర పోషిస్తుందో Eenadu తెలుగుదేశం పార్టీకి అదే రకమైనటువంటి ధోరణిలో పాత్రలోకి మారిపోయినటువంటి దృష్టాంతం మనకి కనిపిస్తుంది. ఈ స్థితిలో ఎవరు హెచ్చరించేది, ప్రభుత్వాన్ని అప్రమత్తం చేసేటటువంటి యంత్రాంగం ఎవరు అనేటటువంటి ప్రశ్న తలెత్తుతుంది. తాజాగా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కొత్త పలుకు అనేటటువంటి శీర్షికలో ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు ఏమీ బాగాలేదు, ఎమ్మెల్యేలు లేదంటే అక్కడ ఉండేటటువంటి స్థానిక అధికార పార్టీ కూటమి నాయకులు ఆయా ప్రాంతాలని తమకు రాసేసి ఇచ్చినట్లుగా భావిస్తున్నారు. అక్కడ ట్రాన్స్ఫర్లు జరగాలన్నా, లేదంటే ఏమైనా పనులు జరగాలన్నా, లేదా ప్రభుత్వ బిల్లులు విడుదల కావాలన్నా దేనికైనా సరే తమ అనుమతి తీసుకుని మాత్రమే అధికారులు పనిచేయాలి అనేటటువంటి ధోరణిలో ఎమ్మెల్యేలు వ్యవహరిస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి కొన్ని కొన్ని ఉదాహరణలు సైతం నెలకొంటున్నాయంటూ కొత్త పలుకులో హెచ్చరించడం అనేది ఖచ్చితంగా ప్రభుత్వానికి మీడియా ఒక కన్నులాగా వ్యవహరించాలి, ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు హెచ్చరించేటటువంటి వాచ్ డాగ్ పాత్ర పోషించాలి అనే దానికి ఒక దృష్టాంతంగా చెప్పాలి. తాజాగా చూస్తే కనుక ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్యేల యొక్క సతీమణులు కానీ, లేదంటే మంత్రులు కానీ, మంత్రులకు సంబంధించినటువంటి వాళ్ళు కానీ ఆయా నియోజకవర్గాల మీద గుత్తాధిపత్యాన్ని సాధించి అక్కడ ఇసుకకు సంబంధించి కావచ్చు, లేదంటే బదిలీలకు సంబంధించి కావచ్చు, కనీసం అంటే కేసులు, అంటే ప్రత్యర్థుల మీద కేసులు పెట్టే విషయంలో సైతం మానిటర్ చేస్తున్నారు అనేటటువంటి ఆరోపణలు వినిపిస్తున్నాయి. దానికి సంబంధించి కొన్ని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి ఉదంతాలు సైతం మనకి కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇటీవల కేబినెట్ సమావేశంలో చంద్రబాబు నాయుడు సైతం మన వాళ్ళు దారి తప్పుతున్నారు, వాటిని హెచ్చరించాల్సినటువంటి బాధ్యత మనపైన ఉంది అన్నారు. ఇప్పుడు చూస్తే కనుక మేము ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మా పాత్ర మీడియాగా మేము పోషించాల్సినటువంటి పాత్ర ఎత్తి చూపడము, తర్వాత ప్రతిపక్షంగా వ్యవహరించడం, ప్రతిపక్షం బలహీనమైనటువంటి పరిస్థితిలో ప్రతిపక్షంగా వ్యవహరించేటటువంటి బాధ్యత మీడియాగా మా పైన ఉంది. అందువల్ల నేను చూస్తూ ఊరుకోను అనే హెచ్చరికని తెలుగుదేశం పార్టీకి, ప్రభుత్వానికి, ప్రభుత్వంలో ఉండేటటువంటి ఎమ్మెల్యేలకి జారీ చేస్తూ ABN radhakrishna స్వయంగా ఒక వ్యాసం రాయడము, దానికి కట్టుబడి ఉంటానని చెప్పడం ఖచ్చితంగా అభినందించదగినటువంటి విషయమే. మనం చూసాం ఇటీవల 2 నెలల కాలంలోని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అత్యుత్సాహంతో ఎమ్మెల్యేలు వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు వ్యవహరిస్తున్నటువంటి తీరుపైన Eenadu లో పెద్దగా వార్తలు కనిపించలేదు. నిజానికి Eenadu పెద్ద మీడియాగా తన వంతు పాత్ర పోషించాలి, కానీ Eenadu లో పెద్దగా వార్తలు కనిపించలేదు. కానీ ఆంధ్రజ్యోతిలో దాదాపు 10 నుంచి 12 వార్తలు మెయిన్ అంటే పతాక శీర్షికల కింద లేదంటే యాంకర్ స్టోరీల కింద మొదటి పేజీ వార్తలుగానే వచ్చాయి. ఇసుకకు సంబంధించి కావచ్చు, తర్వాత ఈ ఎమ్మెల్యేల యొక్క అనుచిత ధోరణితోటి వాళ్ళు ధర్నాలు చేయడం కావచ్చు, లేదంటే పోలీసు బెదిరించే ధోరణిలో వ్యవహరించడం కావచ్చు, తర్వాత ప్రభుత్వ ఆసుపత్రుల తనిఖీల పేరు మీద సూపరింటెండెంట్ కుర్చీల్లోనూ కూర్చోవడం కావచ్చు, ఎమ్మెల్యేల యొక్క సతీమణుల యొక్క పుట్టినరోజుల్లో పోలీసులే ఆ వేడుకలు నిర్వహించడం కావచ్చు, ఇవన్నిటినీ ఎత్తిచూపుతూ ప్రత్యేకంగా పేర్కొంటూ మొదటి పేజీ వార్తలుగా ఆంధ్రజ్యోతి మాత్రమే ప్రచురించింది. ఈ ధోరణిని కొనసాగిస్తాము, మేము మాత్రం ఎక్కడా కూడా మా బాధ్యత నుంచి తప్పుకునే ప్రసక్తే లేదంటూ రాధాకృష్ణ తెలుగుదేశం పార్టీ నాయకులకి ఒక వార్నింగ్ తరహాలోనే తన వ్యాసంలో హెచ్చరించడం అనేది ఖచ్చితంగా అభినందించదగిన విషయం. ఇది ఒక పాజిటివ్ ధోరణితోటే అధికార కూటమి తీసుకుంటే కనుక మంచి జరుగుతుంది. లేదు అంటే కనుక ఎలాగో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ పోరాటాన్ని కొనసాగించారు. ఒక రకంగా తెలుగుదేశం పార్టీ మొత్తం వాయిస్ని తనది చేసుకుంటూ ముందుకు వెళుతూ ప్రచారం చేశారు. ఇప్పుడు తెలుగుదేశానికి వ్యతిరేకంగా సైతం తాను అటువంటి వార్తలతోటే దూకుడుతనాన్ని కనబరుస్తాను అంటూ రాధాకృష్ణ ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇది నిజంగానే ఉభయతారకమైంది. ఒక రకంగా చెప్పాలంటే ప్రతిపక్షం బలహీనమడి ప్రధానమైనటువంటి స్రవంతి మీడియాలో ఉన్నటువంటి Eenadu పార్షియల్గా తెలుగుదేశం కూటమికి అనుకూలంగా మాత్రమే ఉంటామనేటటువంటి ధోరణి కనపరుస్తున్నటువంటి స్థితిలో ఆ పాత్రను పోషించేందుకు ఆంధ్రజ్యోతి స్పష్టంగా ఎవరు తప్పు చేసినా ఎత్తి చూపుతామనేటటువంటి వైఖరిని తీసుకోవడం ఆ పత్రిక పెరగడానికి, అంతేకాకుండా ఆ పత్రిక యొక్క న్యూట్రాలిటీకి ప్రజలు పాఠకులు పట్టం కట్టడానికి, ఆ పత్రిక సర్క్యులేషన్ పెరగడానికి, అదే సమయంలో బాధ్యతాయుతమైనటువంటి మీడియాగా మేధావులు, ఇంటలెక్చువల్స్, మిడిల్ క్లాస్ పీపుల్ గుర్తించడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఆ రకంగా Eenadu దెబ్బతిని ఆంధ్రజ్యోతి Eenadu పాత్రలోకి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల మీడియాగా Eenadu సైతం తన పాత్రను పోషించకపోతే దానిని వేరే వాళ్ళు అందిపుచ్చుకుంటారు. నెంబర్ 1 మీడియా అనేది కేవలము సర్క్యులేషన్ మీద ఆధారపడి ఉండదు. వాళ్ళు తీసుకునేటటువంటి నిర్ణయాలు, వాళ్ళు వ్యక్తపరిచేటటువంటి అభిప్రాయాలు, అదే సందర్భంలో తప్పు జరిగినప్పుడు ఖచ్చితంగా వెనుకంజ వేయకుండా ముందుకు వెళతామని చెప్పేటటువంటి సూచనలు, ఆ మేరకు కథనాలు ఉన్నప్పుడు మాత్రమే తన నెంబర్ 1 పొజిషన్ని Eenadu కాపాడుకోగలుగుతుంది. లేకపోతే ఆంధ్రజ్యోతి తన వంతు పాత్రను పోషిస్తూ ముందుకెళ్తే కనుక పాఠకులు ఆదరించడము, అదే సమయంలో ఇంటలెక్చువల్ వర్గాల్లో మాత్రము రాధాకృష్ణ ఇమేజ్ పెరుగుతుంది, ఆంధ్రజ్యోతి ఇమేజ్ పెరుగుతుంది, అటు ప్రతిపక్షము గౌరవిస్తుంది, అదే సమయంలో ప్రభుత్వం కూడా భయపడేటటువంటి స్థితి ఉంటుంది. అందువల్ల వ్యాపార లక్ష్యాలను పక్కన పెట్టి మీడియాగా తన వంతు పాత్ర పోషిస్తానని చెప్తున్నటువంటి రాధాకృష్ణ మాత్రం ఖచ్చితంగా మీడియా ప్రశంసనీయమైనటువంటి స్థానంలోనే చూడాలి.